Hello, welcome to Sujatha Korra YouTube channel. ఈరోజు వ్లాగ్ ఏందో చూసేద్దాము. ఛానల్ ఈరోజు ఏంటంటే మా కిచెన్ చూపిస్తానండి. ఎలా ఉందో చూసి చెప్పేయండి, బాగుందా బాగాలేదా. చిన్న కిచెన్ మాది. నేను ఎలా పెట్టుకున్నానో, నీట్గా పెట్టానా లేదా చూసి చెప్పండి. అండి మన కిచెన్ సరిగా కనపడట్లేదే. కిచెన్ని చూసేయండి. అంతా నీట్గా సదిరి పెట్టాను అనుకుంటున్నాను. మీకు నచ్చిందా లేదా చూసేయండి. ప్లేట్సు, గిన్నెలు ఇంకా చాలా ఉన్నాయి కానీ అవన్నీ తోమాలి, చేయాలి, కడగాలి అనేసి తీసి అంతా అక్కడ పైన పెట్టేశాను. ఆ గిన్నెలలో అంతా ప్లేట్స్ అవన్నీ ఉన్నాయి. మేము ఎంత నలుగురమే, ఆ నలుగురమే కాబట్టి ఒక నాలుగు ప్లేట్లే ఉంచుకున్నాను, తీసి ఊకే ఎవరికి అడుగుతారా అని. ఇంకా అన్నీ కొన్ని కొన్నే ఉంచుకున్నాను, మిగతా అన్నీ పార్సల్ పార్సల్ చేసేసాను. పైన సెల్ఫులో డబ్బాలన్నీ తోమి పెట్టాలి, తోమలేదు ఇంకా. ఈ వీడియోస్ చేస్తున్నప్పటి నుంచి వీడియోస్కే టైం దొరకట్లేదు. ఇది మా కిచెన్ టూర్. ఎలా చూపించాలి, చిన్న కిచెన్ అయ్యేసరికి కెమెరా ఎక్కడి నుంచి పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది అర్థం అవ్వట్లేదు. ఇక్కడ మేము గిన్నెలు కడుగుకుంటాము. ఇది విండో, స్టవ్ ఇక్కడ ఉంది. ఇక్కడ చాయ్ కప్పులు కొన్ని, ఇంకా చాకులు అవన్నీ పెడతాము. కింద నీళ్ళ బిందెలు ఇక్కడ పెడతాము. చెత్త డబ్బా ఇక్కడే పెట్టిన కొద్ది రోజులు, కానీ ఎందుకో మొత్తం నాకు నచ్చలేక బయట పెట్టేస్తున్నాను. ఆ డబ్బాలు పైన పెట్టేశాను. ఇంకా వంట చేసేటప్పుడు ఇలా డోర్ తీసేసి చేస్తానండి. ఇక్కడ ఏరియా మొత్తం ఇట్లుంటుంది మాది. ఇది ఫస్ట్ ఎలా చెప్పాలి ఏమో అండి, ఇంకా మాకైతే కిచెన్ చిన్నగా ఉంది.
చూసారా అండి మా కిచెన్ బాగుందా? మీకు నచ్చిందా? ఏమో అట్లా సదిరాను, మీరు ఎలా సర్దుతారో నాకు తెలీదు, కానీ బాగుంటే బాగుందని కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమన్నా చెప్పాలా? చాలామంది లైక్ చేయట్లేరు, కొంచెం లైక్ చేయండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను, లాంగ్ వీడియోలో. కొన్ని డీమార్ట్ నుంచి తెచ్చే సామాన్లన్నీ వేరే రూమ్లో పెడతాను, అది కూడా ఒకరోజు చూపిస్తాను. అది ఎందుకో ఈరోజు చూపించాలనిపించట్లేదు. ఇంకా ఏం సామాన్లు తీసుకోలేదండి. ఇంకా చిన్నవి పెద్దవి పిచ్చివి మంచివి అన్నీ ఆ డబ్బా ఆ గిన్నెలో ఆ గిన్నెలో ఆ గిన్నెలో సదిరేసాను. అవసరం ఉన్నవే ఉంచుకున్నాను. ఎందుకండి ఎందుకో సోకుల కోసం కొంటామో దేనికి కొంటామో తెలియదు, కానీ వాడేది లేదు, చేసేది లేదు. వచ్చినోడిని ఆపాలే కొనాలి, వచ్చినోడిని ఆపాలే కొనాలి, ఇదే పని. ఉన్న ఎంటికలు మొత్తం ఆ గిన్నెలే కొనేసాను. చాలా పెద్దగా ఉండే నా ఎంటికలు, జుట్టు పెద్ద పెద్దగా ఉండే. ఆ గిన్నెలు కొన్నప్పటి నుంచి పోయింది జుట్టు అంతా. గిన్నెలతో కొన్న జుట్టుతో కొన్న సామాన్లన్నీ చూపిస్తాను నేను. ఇది ఇది నా హెయిర్ అమ్మేసి జుట్టు ఊడిపోయిన జుట్టు అమ్మేసి కొన్నాను. ఇది ఇది ఇవి ఇంకా ఈ డబ్బా, ఇంకా చాలా సామాన్లు కొన్నామండి. మా అమ్మ వాళ్ళు నా పెళ్ళిలో పెట్టిన బట్ సామాన్ల కంటే నా జుట్టుతో కొన్న సామాన్లే ఇల్లు నిండిపోయినట్టే ఉంది. ఇంకోటి ఇందులో ఒక ఆయిల్ డబ్బా ఉంది. ఇంకా ఈ బౌల్స్, ఇలా ఈ మోడల్ ప్లే గిన్నెలన్నీ అన్నీ అవే. చాలా ఇప్పుడు ఇక్కడ ఉన్న రో మొత్తం నేను చూపిస్తాను. ఈ టైప్లో కనిపిస్తున్నాయా మీకు? ఇవి ఇవి ఇవన్నీ ఇది ఒక్కటేమో మా ఫ్రెండ్ వాళ్ళది, ఇక్కడ పక్కన వాళ్ళది. ఇవన్నీ మాత్రం నా జుట్టుతో కొన్నవే, నేను కాన్ఫిడెంట్గా చెప్తా. ఎందుకంటే చాలా జుట్టు ఊడిపోయింది అసలు. లాంగ్ హెయిర్ ఉండే, జుట్టు ఊడిపోయి పల్సగా అయిపోయింది. మా ఆయన నన్ను నా జుట్టు చూసే పెళ్లి చేసుకున్నాడంట. పోయింది, ఇప్పుడు ఏం చేద్దామంటాడు. ఇంకా ఇంకేమన్నా ముచ్చట్లు మాట్లాడదామంటే ఏమేమో చెప్పాలనిపిస్తుంది, ఏది గుర్తు రాదు. ఇంకేం కొన్నాను చూపిస్తాను, ఒక్క నిమిషం.
ఇది కూడా ఇది దాంతోనే కొన్నాను, జుట్టుతోనే. కానీ దీన్ని నేను ఇలా యూస్ చేసుకుంటున్నాను. చాకులు, స్పూన్స్ అవి దొరకక అట్లా పెట్టేస్తున్నాను అన్నట్టు. ఇంకా ప్లేట్స్ చెప్పడం మర్చిపోయినా, ఈ ప్లేట్స్ అన్నీ నా హెయిర్తో కొన్నవి, నా జుట్టుతో కొన్నవి. అమ్మ వాళ్ళు పెట్టినవన్నీ ఆ గిన్నెలో ఉన్నాయి, బరువుగా బరువుగా ఉన్నాయి. అవి ఎప్పుడన్నా పిల్లల కింద పడిపోయాయి అనుకో, కాళ్ళ మీద దెబ్బలు తగులుతున్నాయి, ఏమన్నా పడిపోయినా చేసినా అని అన్నీ ప్యాక్ చేసేసాను. ఇంకా తోమాలి, డస్టు కడగాలి అంత ఎందుకండి, ఉన్నాం నలుగురు, ఎవరన్నా చుట్టాలు వస్తే ప్లేట్స్ పేపర్ ప్లేట్సే కొంటున్నాం. ఈ ప్లేట్స్ అన్నీ నా హెయిర్తోనే కొన్నానండి. ఈ క్యా ఇవి కూడా మూతలు నా జుట్టుతోనే కొన్నాను. చూసిన వాళ్ళు, నేను కొన్నప్పుడు చూసిన వాళ్ళు అయితే వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు నిజమే అని. నిజం, అబద్ధం కాదండి. వీడియో కోసం ఏదో అబద్ధాలు చెప్తున్నానని కాదు, అసలు మొత్తం నా జుట్టుతోనే కొన్నా ఈ సామాన్లన్నీ. జల్లి గిన్నెలు, జల్లి గిన్నె, ఇది జల్లి గిన్నె, మళ్ళా నూనె క్యాను, ఇంకా చిన్న చిన్న డబ్బాలు, గ్లాసులు, ఇగో ఇలాంటి క్యాన్లు, ఈ క్యాన్లు, ఇంకా చాలా సామాన్లు కొన్నాను అసలు. అయితే ఈ వీడియో ఇప్పుడు ఎందుకు తీస్తున్నానంటే పిల్లలు లేరండి. పిల్లలు లేనప్పుడు ఏదైనా వీడియో తీసినామనుకో, కొంచెం వీడియో తీస్తోళ్ళు మా పిల్లలే కానీ వాయిస్ చేయడానికి బాగుండదు, షార్ట్ చేయడానికి పిల్లలతో వీడియో తీపించుకుంటే బాగుంటుంది. కానీ వాళ్ళు మాట్లాడతారు, చేస్తారు, సౌండ్లు చేస్తారు, డిస్టర్బ్ చేస్తారు. అందుకని వాళ్ళు లేనప్పుడే చేసేస్తున్నాను అన్నట్టు. ఇంకా నా వీడియో మీకు నచ్చుతుందా అండి? ఇంకా ఇంకేం మాట్లాడాలి? సరేలేండి, ఇప్పటికి చాలు. బాయ్.